ఈ సౌండ్ సరిపోదు. Yes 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 మా యూత్ చాలా పవర్ఫుల్ అన్న. మా వాళ్ళు ఇంకా కొద్దిసేపట్లో స్టార్ట్ చేస్తారు. అండ్ కేతిరెడ్డి వెంకటరామరెడ్డి అన్న గారిని తమ విలువైన సందేశాన్ని ఇవ్వవలసిందిగా కోరుతున్నాము.
Good evening everyone. ఇంకో గంట అయితే మీకే బాగుంటుంది, వీకెండ్ కదా. సో ఇక్కడికి చేసినటువంటి వైయస్ఆర్సీపీ UK ఎన్ఆర్ఐస్కి, ఇది ఆర్గనైజ్ చేసినటువంటి టీమ్ మెంబర్స్కి, Anant, Pradeep, Obul and the rest of అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. Thank you much. ఎందుకంటే నేను ఒక పదహైదు రోజులుగా తిరుగుతున్నా, యూరోప్ అంతా తిరుగుతున్నా, ప్రతి చోట కూడా మూడు రోజుల తర్వాత పోస్ట్ చేసుకుంటూ వస్తాను. మా కో బ్రదర్ ఇక్కడ ఉంటే ఇట్లా వస్తున్నాను ఈరోజు అని చెప్పారు. ఆయన ప్రదీప్కి చెప్పాడు, లేకుంటే నేను ఇక్కడ ఇరుక్కునేవాని కాదనమాట. మొదటి నుంచి కూడా ఒక టూ డేస్లోంచి అట్లా స్కిప్ అవుతా. నేను అక్కడ పోస్ట్ పెట్టిన తర్వాత ఆ కంట్రీ వాళ్ళు అన్న కలుస్తాము ఇది ఇది అంటే, లేదు దాటేసినాను, మళ్ళీ ఎప్పుడైనా వచ్చినప్పుడు చూస్తాంలే అని చెప్పేసి వచ్చాను. సరే, what ever maybe, ఒక గుడ్ అకేషన్ అండ్ ఆంధ్రప్రదేశ్లో జరుగుతున్న ఒక మేజర్ ఇష్యూ మీద ఇక్కడున్న ప్రజలకు, అడ్- ఆ, ఇక్కడున్న ఎన్ఆర్ఐస్కి ఈ ప్లాట్ఫామ్ ద్వారా అడ్రస్ చేసిన ఆపర్చునిటీ ఇచ్చిన మీ అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఎందుకంటే ఇంకా ఇంకో ఇంకో వర్షన్లో చెప్పాలనుకుంటే, మనం ఇక్కడికి రావడానికి ముఖ్య కారణం మన వాళ్ళు ఇంటర్మీడియట్లో, తర్వాత ఎంసెట్ ఎగ్జామ్ రాసి, తర్వాత ఇంజనీరింగ్ మనతో మన కోసం చదివి, మన ఇంటర్వ్యూలు మన వైవాలు చదివి, వీసా కోసం.